మల్కాజ్గిరి కాన్స్టిట్యున్సీలో ఉన్న ఇక్కడ మనకు పానీపూరి బండి పెట్టిన అన్నతను మనం ఒకసారి ఈ క్యాండిడేట్లను కనీసం గుర్తు పట్టగలుగుతుందా లేదా పబ్లిక్ ఒకసారి అడిగి తెలుసుకుందాం. సో అన్న నమస్తే అన్న, మీకు తెలుసా క్యాండిడేట్ మల్కాజ్గిరి ఎంపీ క్యాండిడేట్ తను తెలుసా? పేరు తెలుసా?
పేరు తెలియదు కదా.
తెలియదా? ఏ ఏ ఏ పార్టీ నుంచి అనుకుంటారు మీరు?
కాంగ్రెస్,
కాంగ్రెసా? ఓకే. సో ఈయనను గుర్తుపడతారు? ఈయన పేరు ఏం పేరు?
రాజేందర్,
రాజేందర్. ఏ పార్టీ నుంచి?
బీజేపీ,
ఓకే. ఈయన గుర్తుపడతారా? ఏ పార్టీ నుంచి?
TRS.
TRS. So BRS. So మీకు ఈ ముగ్గురులో అంటే మీరు ఏ పార్టీకి ఓటేయాలనుకుంటారు?
మేమైతే టీఆర్ఎస్కి వస్తాం.
టీఆర్ఎస్కా? ఓకే. అంటే రాగిడి లక్ష్మారెడ్డి గారికి. సో ఎందుకు?
చేస్తాం మాధవరావు గురించి, ఎమ్మెల్యే గురించి
మాధవరం కృష్ణారావు గారికి. సో ఆయన దగ్గర నుంచి వేస్తారు. అంటే మీకు ఏమైనా డెవలప్మెంట్ అలాంటి, అంటే ఇప్పుడు ఇంతకుముందు టీఆర్ఎస్ పార్టీ ఉండే, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ వచ్చింది అధికారంలో.
చేసిండు, ఆయన చేసిండు,
సో దానికి దీనికి ఏమైనా డిఫరెన్స్ చెప్పగలుగుతారా?
పని చేస్తుండు కదా. మాధవరావు చేసిండు, ఆయన చేసిండు మొత్తం బాలాజీ నగర్ మంచిగా చేస్తుండు.
ఆహా, అవునా? అంటే పర్సనల్గా మీకేమన్నా చేసిండా? అంటే డబల్ బెడ్రూమ్ కానీ,
మాకేం చేయలేడు కదా, పబ్లిక్ అంత చేసినారు.
డబల్ బెడ్రూమ్ వచ్చిందా మీకు? అంటే సొంత ఇల్లు ఉందా మీకు?
సొంత
సొంత ఇల్లు ఉందా? ఓకే, సొంత ఇల్లు ఉంటే డబల్ బెడ్రూమ్ అవసరం లేదు. సో ఇప్పుడు పెట్టిన బస్సు ఫ్రీ బస్ ఉంది. మీకు భూమి ఉందా?
ఉంది
రైతు బంధు వచ్చిందా ఈ కాంగ్రెస్ పీరియడ్లో?
మంచిగా 3 ఎకరాలు పడ్డాయి
వచ్చింది. అంటే ఇంతకుముందు బీఆర్ఎస్ పార్టీ ఉన్నప్పుడు కూడా రైతు బంధు టైం టైం పడుతుండే. సో మొన్న కూడా టైం టైం పడ్డాయి. అంటే మళ్ళీ కాంగ్రెస్ పార్టీ చేయొచ్చు కదా?
కదా. పబ్లిక్ కొద్దిగా ఇంకా ఇదిగా లేదా ఎక్కువ మటుకు కాంగ్రెస్ ఏమో డౌటే అంటారు.
అంతేనా? ఎందుకు? రేవంత్ రెడ్డి గారి పరిపాలన బాగుంది అంటారు.
చేస్తూ చేసేది ఇప్పుడు ఇంకా ఫస్ట్ పడ్డాడు కదా, ఇంకా చేస్తలేదా
అంటే ఇక మీ ఓటు బీఆర్ఎస్ పార్టీకి అంటారు.
టీఆర్ఎస్ ఉంటున్నారు.
ఓకే. సో చూసారు కదా, అన్న ఓటు మాత్రం బీఆర్ఎస్ పార్టీకి.